మొదటి తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనం చదువుకుందాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది.
అనుకూలమైన
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యం గూర్చిన అనుభవ జ్ఞానం గలవారే ఉండవలెనని నిశ్చయించున్నాడు.
కోరుచున్నాడు.
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలంలో ఇయ్యబడెను. ఈ సాక్ష్యమిచ్చుటకై నేను ప్రకటించేవాడుగాను అపోస్తలుడుగాను విశ్వాస సత్యం విషయంలో అన్యజనులకు బోధకుడుగాను నియమింపబడితిని. నేను సత్యమే చెప్పుచున్నాను, అబద్ధం ఆడలేదు. మనం ఈ బాగా చదువుకున్నప్పుడు మొదటి రోజు మనం చదువుకుంటే అక్కడ పౌలు గారు ఏమంటున్నాడు తిమోతికి రాస్తూ, మనం సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము అని పదం వాడారు. అంటే మన జీవితము సుఖముగా నెమ్మదిగా అలా ఉండాలనుకుంటే, మన జీవితం అలా వెళ్ళబోచాలనుకుంటే మనం చేయవలసింది ఏంటంటే, అన్నిటికంటే మనం చేయవలసిన ప్రాముఖ్యమైన ఒక మాట చెప్పడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యముగా అని పదం వాడారు అక్కడ పౌలు గారు. అన్నిటికంటే ముఖ్యముగా అంటే ఇది చాలా అత్యవసరమైనదని అర్థం చేసుకోవచ్చు. ఏంటి అత్యవసరమైనది అని చెప్తూ అక్కడ ఏమన్నారంటే, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపములను
అధికారులందరూ ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను హెచ్చరించుచున్నాడు.
ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతలు చేయవలెనని హెచ్చరించున్నాను.
ఇది
ఇక్కడ దేవునికి మనం చేసే విన్నపాలు అక్కడ అంటే మన ప్రార్థనలో ఒక నాలుగు పదాలు వాడారు. ఏంటి పదం అంటే, మొదటగా విజ్ఞాపములను పదం వాడారు, తర్వాత ప్రార్థనలు అని పదం వాడారు, తర్వాత మనవులు యాచనలు అనే పదం వాడారు, కృతజ్ఞతలు అనే పదం వాడారు. కృతజ్ఞతలు చేయవాలని హెచ్చరించున్నాను అన్నాడు. అంటే హెచ్చరించున్నాడు పదం వాడబడినప్పుడు అది మనం ఆజ్ఞగా పరిశీలించుకోవాలి. హెచ్చరించడం అంటే అది చిన్న మాట కాదు, అది ఒక ఆజ్ఞగా మనం భావించుకోవాలి. అంటే పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఇది కేవలం తిమోతిని వారిని ఉద్దేశించి చెప్తున్న మాట కాదు, కానీ క్రైస్తవులు అందరి గురించి చెప్తున్న మాట ఏంటంటే, మనం ముఖ్యంగా మన భక్తి కలిగి మన జీవితం నెమ్మదిగా వెళ్ళబుచ్చాలనుకుంటే లోకంలో మనం చేయవలసిన ప్రాముఖ్యత మా అంశం ఏంటంటే, ముఖ్యంగా అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఆ అందరిలో ఎవరు ఉన్నారంటే మనుషులందరి కొరకు ఉన్నారు, రాజులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. అంటే ఆ కాలంలో రాజులు ఉండేవారు కాబట్టి ఇప్పుడు ఈ కాలంలో ఎవరు ఉంటారు? పాలకులు ఉంటారు, పరిపాలించేవారు ఉంటారు. అంటే మన ప్రార్థనలో కేవలము మన అవసరాలు, మన వ్యక్తులు, మన సంబంధించిన వాళ్ళు మాత్రమే కాకుండా మనం దేవునికి ఇష్టమైన కార్యం ఏంటంటే మనం అందరి కొంచెం ప్రార్థన చేసే వ్యక్తులుగా మనం అందరం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ కింద వచనం ఏముందంటే మూడో వచనం చదువుకుంటే ఇది మంచిది అని పదం వాడారు. ఇది మంచిది మన రక్షకుడకు దేవుని దృష్టికి అనుకూలమైనదే ఉన్నది.
రక్షకుడు దృష్టికి అనుకూలమైనది.
అనుకూలం అంటే అది అంగీకారం అని అర్థం చేసుకోవచ్చు. అంటే దేవుని దృష్టికి అనుకూలమైనది, దేవునికి ఇష్టమైనది కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇది మంచిది అని పదం వాడారు. ఏది మంచిది? రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు చేయుట. ఇక్కడ ప్రార్థన అన్న పదాన్ని మనం నాలుగు రకాలు విభజించుకుంటే అంటే ఇవన్నీ కూడా ఒకే రకం మాటకు వర్తిస్తుంది. అంటే ప్రార్థనలో విజ్ఞాపనలు ఉండాలి. విజ్ఞాపన అంటే మనం రిక్వెస్ట్ పెట్టడం, కోరుకోవడం, విన్నవించుకోవడం అర్థం వస్తుంది. ప్రార్థనలో ప్రార్థనను కూడా అది మనం మాట్లాడడం, సంభాషణ అర్థం వస్తే, యాచనలు, యాచించడం, యాచించడం అంటే ఒక విధంగా మనం కృతజ్ఞత భావంతో అడగడం దేవుని అని అర్థం అర్థం చేసుకోవచ్చు. కృతజ్ఞతస్తుతులు అంటే మనం దేవుని చెల్లించే కృతజ్ఞత అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మన ప్రార్థనలో ఇక మనం ఇక్కడ ఒక పాయింట్ ఏముందంటే నాలుగు రకాలుగా ఉండాలి. మన ప్రార్థనలో విజ్ఞాపనలు ఉండాలి, మన ప్రార్థనలో సంభాషణ ఉండాలి దేవునితో, మన ప్రార్థనలో కృతజ్ఞత పూర్వకంగా అడగడం ఉండాలి, మన ప్రార్థనలో కృతజ్ఞతస్తుతులు ఉండాలి దేవునికి. ఈ నాలుగు కూడా కలగలిపితే ప్రార్థన. అంటే ప్రార్థన నాలుగు రకాలు నాలుగు రకాలుగా విభజించుకుంటే ఇవన్నీ కలిపి ప్రార్థన అనొచ్చు. అంటే ఇవన్నీ పర్యాపదాలు వాడబడ్డాయి సందర్భం బట్టి ఆలోచిస్తే. చేయవలని హెచ్చరించున్నాను కాబట్టి ఇది ఆజ్ఞగా మనం భావించుకోవాలి. ఇది కేవలము క్రైస్తవులందరూ కూడా వర్తించే మాటగా మనం భావించుకోవాలి. ఎందుకంటే ఇది మంచిదే పదం వాడారు పౌలు గారు. ఇది మంచిది మన రక్షకుడకు దేవుని దృష్టికి. వాస్తవానికి ఈ సందర్భ ఈ వచ్చి ఆలోచిస్తే రక్షకుడు అన్న పా మాట మాట తండ్రి అయిన దేవుని గురించి వాడబడిన మాట. వాస్తవానికి కొత్త నిబంధనలో మనం చాలా సందర్భాల్లో యేసుక్రీస్తు రక్షకుడు మనకు తెలుసు, రక్షకుడు ఆయన రక్షకుడే. అంటే ఈ సందర్భం బట్టి అంటే తండ్రి కూడా రక్షకుడిగా పిలువబడ్డాడు. ఇక్కడ మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమైనదే ఉండదన్న పదం వాడారు. అంటే కాబట్టి క్రైస్తవులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని దృష్టికి అనుకూలమైనది, దేవుని దృష్టికి ఇష్టమైన సందర్భాల్లో ఇది ఒకటి. ఏంటంటే మనుషులందరి గురించి ప్రార్థన చేయడం. అంటే మన ప్రార్థనలో కేవలం మన గురించి మన వాళ్ళ గురించి మాత్రం కాకుండా రక్షణ మారు మనసులైన వ్యక్తుల గురించి మనం ప్రార్థన చేయాలి, మనం పరిపాలిస్తున్న వ్యక్తుల గురించి ప్రార్థన చేయాలి. వారు ఎలాంటి వారైనా సరే, వాళ్ళు దేవుడు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా, వాళ్ళు క్రై క్రీస్తుని ఎరిగినా ఎరగకపోయినా మనం చేయవలసిన డ్యూటీ ఏంటంటే మన వారి తరపున మన దేవునికి మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఆయన మనుషులందరూ రక్షణ పొంది, నాలుగో వచనం చదువుకుందాం, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము అనుభవ జ్ఞానము గలవారే ఉండవలనని నిశ్చయించుచున్నాడు.
నిశ్చయించు.
అయితే ఇక్కడ ఒక పదం వాడారు ఏంటంటే, ఆయన అంటే ఎవరు ఇక్కడ సందర్భంలో ఆలోచిస్తే తండ్రి అయిన దేవుడు. మూడో వచనంలో రక్షకుడు దేవుని దృష్టిగా పదం వాడాడు, అది తండ్రిగా వాడబడితే, నాలుగో వచనంలో ఆయన కంటిన్యూస్గా ఆయన అంటే ముందు వచనంలో దేవుడు పదం ఎవరికి వాడారు, ఆయన ఆ వ్యక్తి అంటే తండ్రి. తండ్రి కోరిక ఏంటంటే మనుషులందరూ కూడా రక్షణ రక్షణ పొంది ఆ రక్షణ పొంది అంటే ఇక్కడ చెప్తున్న మాట అంటే అసలు దేవుడు మనుషులు పుట్టించింది దేనికంటే మనం కేవలం మన భూమి మీద పుట్టి పెరిగి ఒకరోజు చనిపోయి మన ఇష్టానుసారం బ్రతకడం అది దేవుని ఉద్దేశం, దేవుని సంకల్ప భాగం కాదు. కానీ దేవునికి ఇష్టం ఏంటంటే, దేవుని కోరిక ఏంటంటే మనుషులందరూ భూమి మీద మానవ ఆత్మలు కలిగి ఉన్న ప్రతి మనుషులందరూ కూడా రక్షణ పొంది, రక్షణ ఆ రక్షణ ఎలాంటి రక్షణ? అది క్రీస్తు ద్వారా వచ్చిన రక్షణ, పాప విముక్తి ద్వారా వచ్చే రక్షణ, క్రీస్తు తెలుసుకోవడం ద్వారా ఎరిగిన ఎరిగిన రక్షణ. ఆ రక్షణను ప్రతి ఒక్కరు కూడా అది రక్షణ స్వీకరించి తర్వాత సత్యమును గూర్చిన సత్యము గూర్చిన అనుభవ జ్ఞానం అని పదం వాడారు. మరి సత్యం అంటే అర్థం ఏంటి? సత్యం అంటే నిజమైనది, సత్యం అంటే వాస్తవమైనది. అంటే ఇక్కడ సత్యం అని పదం వాడినప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే అసత్యం కూడా ఉందని. సత్యము ఉంది, అసత్యం ఉంది, నిజము ఉంది, అబద్ధం ఉంది, వెలుగు ఉంది, చీకటి ఉంది. అవన్నీ ఎక్కడున్నాయి? అవన్నీ లోకాల్లో ఉన్నాయి. లోకంలో సత్యం ఏమైంది ఉంటుందంటే దేవుడే సత్యవంతుడు, ఆయన పంపిన యేసుక్రీస్తు వారు సత్యవంతుడు. నేనే మార్గము సత్యమని యేసుక్రీస్తు వారు అంటారు. అది యోహాను సువార్తలో దేవుడు సత్యవంతుడని యేసుక్రీస్తు వారు అనడం జరుగుతుంది. కాబట్టి సత్యం గూర్చిన అనుభవ జ్ఞానం గలవారు, అనుభవ జ్ఞానం పదం వాడారని అంటే అర్థం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మనిషి కూడా దేవుని యొక్క కోరిక ఏంటంటే మనుషులందరూ రక్షణ పొందాలి, దేవుని గురించిన అవగాహన కలిగి ఉండాలి, సత్యను గురించిన అనుభవ జ్ఞానం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని ఇచ్ఛించుచున్నాడు. అంటే ఆయన ఇష్టపడుతున్నాడు, ఆయన కోరుకుంటున్నాడు, ఆయన కోరుకుంటున్నాడు. ప్రతి ఒక్కరు కూడా మనుషులందరూ పదం వాడారు. కేవలం ఒక ఒక జాతికో ఒక ప్రాంతంకో మనుషులు పరిమితం కాదు, కానీ ఒక దేశంకో దేవుడు కోరుకోవట్లేదు, కానీ మనుషులందరూ కూడా రక్షణ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అది దేవుని అది ఒక దేవుని కోరిక, దేవుని ఇష్టం. ఐదు వచనంలో దేవుడు ఒక్కడే, దేవునికి నరులకున్న మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఇక మనం చదువుకుంటే దేవుడు ఒక్కడని పదం వాడుతున్నాడు. అంటే సందర్భం మనం ఆలోచించుకుంటే దేవుడు ఒకటి పదం అది తండ్రిని వర్తిస్తే ఆ తండ్రికి నరులకు మధ్యన మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
నరుడు
అంటే ఆయన క్రీస్తు యేసు నరుడు అనగానే ఆయన ఏదో నరుడు అన్న పదం వాడి అలాగనుకోవద్దు.
నరుడు కాదు.
సందర్భం ఆలోచించగలిగితే ఆయన నరరూపంలో యేసు యేసు భూమి మీదకి వచ్చాడు కాబట్టి, అంటే ప్రభువారు ఏ విధంగా ఉన్నారంటే యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి తర్వాత నరులందరూ కూడా ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. అంటే లోకమంతా నరులందరూ ఒక ఒకవైపు మనం ఉంటే, తండ్రి దేవుడు ఒకవైపు ఉంటే వాళ్ళిద్దరిని మధ్యన సమాధానపరచడానికి, వాళ్ళిద్దరి మధ్యన వాళ్ళిద్దరిని ఏకం చేయడం మనం మధ్యవర్తి ఎవరంటే యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు.
ఆనాడు మోషే ఏ విధంగా ఇశ్రాయేలీలకి ఐగుప్తు నుండి వెలుపల రప్పించి ఆ విధంగా ఇశ్రాయేలుకి దేవుడికి మధ్యవర్తిగా ఏ విధంగా మోషే ఉన్నాడో అదేవిధంగా ఈ కొత్త నిబంధనలో కేవలం మోషే ఆ కాలంలో ఒక జాతికి మధ్యవర్తిగా ఉంటే ఈనాడు యేసుక్రీస్తు వారు ఎవరికి మధ్యవర్తిగా ఉన్నాడంటే లోకల నరులందరికీ, నరులకు పదం వాడు. నరులు అంటే స్త్రీ ప్లస్ పురుషులు అర్థం చేసుకోవాలి. నరులకు దేవునికి ఉన్న మధ్యవర్తి ఒకడే, ఆయన ఎవరు? యేసుక్రీస్తును నరుడు అన్న పదం వాడారు. ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన మధ్యవర్తి. ఎవరు మధ్యవర్తి?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు వారు. అయితే మధ్యవర్తి ఉద్దేశం ఏంటి? జనరల్గా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన ఉన్న ఒప్పందాన్ని కుదిర్చే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మధ్యవర్తి అంటారు. అంటే మధ్యవర్తి ఉండాలని మొత్తం ఎంతమంది వ్యక్తులు ఉండాలి? మినిమం ఇద్దరు పర్సన్స్ ఉండాలి. ఇద్దరు పర్సన్స్ ఉంటేనే మధ్యవర్తి ఉంటాడు తప్ప ఇద్దరు పర్సన్స్ లేకపోతే మధ్యవర్తి ఉండాల్సిన అవసరం లేదని. ఇక్కడ ఇద్దరు పర్సన్స్ ఎవరంటే అంటే ఒక మనుషులందరూ ఒక ఒక వర్గంగా చేయబడితే దేవుడు తండ్రి ఒక వర్గం చేయబడితే ఆ ఇద్దరి మధ్యన మధ్యవర్తి యేసుక్రీస్తు వారు పిలవబడ్డాడు. ఎందుకు ఆయన మధ్యవర్తి అయ్యాడు? ఆయన ఆయన పని ఏంటంటే ఆ రోజు చదువుకుందాం. ఈయన ఈయనంటే ఎవరు? ఇప్పుడు సందర్భం ఆలోచిస్తే ఆ ముందు వచ్చినప్పుడు ఆయన యేసుక్రీస్తు నరుడు అన్నాడు కాబట్టి, అంటే అప్పుడు ఆ వచ్చిన చదువుకుంటే ఇప్పుడు ఆయన చివరి మాట ఆయన ఉన్నాడు కాబట్టి ఈయనంటే యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు
మన వచనం చదువుకున్నప్పుడు ఎలా ఆలోచించాలంటే ఆ వచనము ఎవరిని ఉద్దేశించి చెప్తుంది, ఆ ముందు వచనంలో ఎవరి మాట ఉంది, కాబట్టి ఈయనంటే ఎవరు, అలా చదువుకోవాలన్నమాట.
ముందు
మనం ఇందాక ఏం చదువుకున్నాం?
ఈయన క్రీస్తు
ఇప్పుడు మనం ఇందాక రెండో ఎన్నో వచనం అది నాలుగో వచనంలో ఆయన పదం వాడు.
మూడు
ఆయన అంటే ఎవరు అక్కడ? తండ్రి. నాలుగో వచనంలో ఆయన మనుషులందరూ రక్షణ సత్యం గురించి పదం వాడారు. అది ఎవరు? అది తండ్రి. ఎందుకంటే మూడో వచనంలో రక్షకుడు దేవుడు అని పదం వాడారు. ఆ దేవుడు నాలుగో వచనంలో ఆయన కోరుకున్నట్టు చెప్పాడు. ఆయన అంటే తండ్రి. ఇప్పుడు ఐదో వచనంలో క్రీస్తు యేసు నరుడు చెప్పిన తర్వాత ఆయన ఆరో వచనంలో ఈయనంటే ఎవరు? ఇప్పుడు ఈయన అంటే యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు.
ఈయన అందరి కొరకు ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. ఇక్కడ మా పదం వాడితే ఏమన్నారంటే ఈయన ఈయనంటే ఎవరు ఇక్కడ? యేసుక్రీస్తు వారు. అందరి కోసము. ఇక్కడ కొందరి గురించి అన్నారు, అందరి కోసం అన్నారా?
అందరి
అందరి కోసం అంటే అర్థం ఏంటి? మొత్తం లోకంలో సమస్త జనులందరూ ఉద్దేశించి అంటున్నమాట. అంటే రెండో రాకడ వరకు కూడా ఎంతమంది పుట్టి చనిపోతారో ఉన్న ప్రతి మానవుడందరూ కూడా, ఉన్న ప్రతి మనిషికి కూడా అందరి కొరకు ఈయన అందరి కొరకు విమోచన విమోచన క్రయధనము అంటే అర్థం ఏంటి అంటే పూర్వము పూర్వము బానిస బానిసలు చేసేవారు, మనుషుల్ని బానిసలు చేసుకుని వాడుకునేవారు. ఇప్పుడు ఆ వ్యక్తి ఒక బానిసత్వం పోగొట్టుకోవాలంటే ఆ వ్యక్తిని ఏం చేయాలంటే మరొక వ్యక్తి విడిపించాలంటే కొంత డబ్బులు చెల్లించి ఆ వ్యక్తిని ఆ బానిసత్వం విడిపించేవారు. అంటే ఇక్కడ విమోచన అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే అది విడుదల విడుదల చేయడానికి వెచ్చించవలసిన సొమ్ము అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాను. తన్ను తానంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆయన సమర్పించుకున్నాడు. ఎవరి గురించి? మన అందరి గురించి. ఏ విధంగా విమోచించడానికి అర్థం ఏంటి? విడుదల చేయడానికి. విమోచన క్రయధనముగా అంటే ఆయనే మనకి వెల వేయడానికి. ఇప్పుడు మనందరం బానిసత్వంలో ఉంటే ఏ బానిసత్వం అయితే భౌతిక బానిసత్వం కాదు, కానీ మనలందరం కూడా మరణానికి నడిపించే పాప బానిసత్వం మనందరం ఉన్నప్పుడు ఆ పాపాన్ని విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనే విమోచన క్రయధనంగా మారిపోయాడు. ఆయన మనకి వెల మనం విడిపించే ఒక ఒక స్వాస్థ్యంగా ఆయన ఉండి మనల్ని విడిపించడానికి ఆయన తన్ను తానే సమర్పించుకొనెను. అంటే అర్థం ఏంటంటే, సమర్పించుకుంటే అర్థం ఏంటంటే మన గురించి ప్రాణం పెట్టాడు, లేకపోతే మన గురించి తన ప్రాణం అర్పించాడు అని అర్థం చేసుకోవాలండి. సమర్పించుకోవాలంటే అర్థం ఏంటంటే తన ప్రాణం పెట్టాడని అర్థం చేసుకోవాలి.
దీని గురించిన తర్వాత చదువుకుందాం. దీని గురించి సాక్ష్యము దీని గురించి సాక్ష్యము యుక్త కాలములందు ఇయ్యబడెను. అయితే ఇక్కడ మనం ఏం చేయబడిందంటే, ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈయన అందరి కొరకు విమోచకరంగా తనను తాను సమర్పించుకున్నాను, దీని గురించి సాక్ష్యము యుక్త కాలంలో ఇయ్యబడెను. అంటే ఆయన పుట్టుక సంబంధించిన కాలం మనకి అంటే ఒక ఒక కాలంలో ఇవన్నీ కూడా జరగబడ్డని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆయన పుట్టుక గురించి ఇప్పుడు గలతీ పత్రిక నాలుగు నాలుగు అక్కడ ఏముందంటే ఇక్కడ ఏముంటుందంటే గలతీ పత్రిక నాలుగు నాలుగు చదువుకుంటే, అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపిన పాదం ఉంటుంది. మనకు తెలిసిన మాట, కొత్త సందర్భం కాదు. కాలం పరిపూర్ణమైనప్పుడు అంటే ఒక కాలం ఉంది, అంటే దేవుడు ఒక కాలం ఏర్పాటు చేశాడు. ఒక కాలం అప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. ఒక కాలం అప్పుడు ఆయన చనిపోయే సమస్య వచ్చింది. ఆ కాలం వచ్చినప్పుడు ఆయన చనిపోయాడు. యేసు కొన్ని సందర్భాలు చదువుకుంటే సువార్తల్లో నా గడి ఇంకా రాలేదు అంటాడు. కొన్ని సందర్భాలు మనం చదువుకుంటాం. అంటే ఆ గడి రాలంటే అర్థం ఏంటి? నాకు సమయం ఉందని అర్థం చేసుకోవచ్చు కదా. అంటే దేవుడు ఒక సమయం ఏర్పాటు చేశాడు. ఆ సమయం ముందు ఆయన పుట్టడం జరిగింది, ఆ సమయం కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి అంటే అంత కూడా సత్యము, అది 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 అబద్ధం కాదు. యేసు పుట్టానది సత్యము, ఆయన మనకు చనిపోవడం సత్యము, అది నిర్ణయ కాలం జరిగిందని అక్కడ పౌలు గారు అంటున్నారు. దీని గురించి సాక్ష్యము యుక్త కాలం ముందు ఈబడినో, ఆ సాక్ష్యమును పదం వాడే దీని గురించి సాక్ష్యం యుక్త కాలం ముందు ఈబడిన జరిగింది చెప్తూ, ఈ సాక్ష్యం ఇచ్చుటకై ఈ సాక్ష్యం ఇచ్చుటకై నేను ప్రకటించేవాడుగాను, తర్వాత అపోస్తలుగాను, విశ్వాస సత్యముల విషయంలో అన్యజనులకు బోధకుడుగాను నియమింపబడితేనే నేను సత్యమే చెప్పుచున్నాను, అబద్ధం అవటం లేదని అక్కడ అన్నారండి. కాబట్టి ఇక్కడ చదువుకుంటే ఈ సాక్ష్యం ఇచ్చుటకంటే అర్థం ఏంటంటే, ఈ సాక్ష్యం అంటే ఏ ఏంట సాక్ష్యము?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు వారు మన గురించి వచ్చాడు, మన గురించి ఆయన చనిపోయాడు, మనల్ని విమోచించాడు.
కోసం.
అంటే మనందరూ బానిసలుగా ఉంటే పాపం నుండి మనం విమోచించాడు. అవన్నీ ఆ సాక్ష్యం గురించి ఆయన మన గురించి చనిపోయాడు. ఇక్కడ మన మనం అర్థం చేసే విషయం ఏంటంటే యేసు ప్రభు మన గురించి చనిపోయాడు. ఆయన చనిపోయింది ఆయన గురించి కాదు, ఆయన గురించి ఆయన చనిపోయింది మామూలుగా విషయం కాదు. లోకంలో ఎన్నో కోట్ల జనాలు చనిపోతారండి. ఇప్పటికీ ఎన్నో కోట్ల మంది ప్రపంచం ఎంతోమంది చనిపోయారు. వాళ్ళు చనిపోయింది వా వాళ్ళ గురించి చనిపోయారు. చాలామంది కొంతమంది ఇప్పుడు జనరల్గా ఎలా చనిపోతారు? ఒక అనారోగ్యంతో చనిపోతారు, వయసు భాగ్యవతి చనిపోతారు, లేకపోతే కొంతమంది ఏదో కొంతమంది ఈ ఆకర్షణలోని ప్రేమను భావించి వాళ్ళ తన ప్రేయసి గురించో ప్రేమ గురించి చనిపోతారు. ఇలాగా లేదా కొంతమంది వాళ్ళ ఇతరుల గురించి చనిపోతారు. అంటే ఒక వ్యక్తి గురించో మరొక స్త్రీ గురించి చనిపోతారు. ఇలాగ సంఘాలు చాలా జరుగుతుంటాయి. కానీ యేసుక్రీస్తు చనిపోయింది ఒకరి గురించి కాదు, అందరి గురించి ఆ పదం అర్థం చేసుకోవాలి. యేసు వారికి మిగతా ఒక మిగతా వాళ్ళ చావుకి ఒక తేడా ఏంటంటే, మిగతా వాళ్ళ చావు చనిపోయింది ఒక ఒక వ్యక్తి గురించో లేకపోతే ఒక ఒక కుటుంబం గురించి అనుకుంటే, యేసు చనిపోయింది ఒక ఒక వ్యక్తి గురించి కుటుంబం గురించి కాదు, లేకపోతే ఒక ప్రాంతం ఒక దేశం గురించి కాదు, కానీ మొత్తం కేవలం మొత్తం ప్రపంచం ప్రతి మానవుడి గురించి ఆయన చనిపోయే విషయం అర్థం చేసుకోవాలి. అంటే ప్రతి ఒక్క మనుషుడు కూడా విడిపించబడ్డాడు. ఆ విడిపించబడ్డంలో ప్రధానమైన కర్త ఎవరంటే యేసుక్రీస్తు వారు అర్థం చేసుకోవాలి. ఈ సాక్ష్యం ఇవ్వడానికి అంటే అర్థం ఏంటంటే, ఈ సాక్ష్యము, సాక్ష్యం అంటే నీ కళ్ళలో చూసాను కూడా సాక్ష్యం అంటాం. దీన్ని సాక్ష్యం ఇచ్చడానికి, దీన్ని చెప్పడానికి, దీన్ని చాటించడానికి నేను నేనంటే పౌలు అంటున్నాను, నేను ప్రకటించేవాడుగా ఉన్నాను. అంటే అన్యులకు మిగతా ప్రకటించేవాడుగా నేను అంటే అంటే ఏ ప్రకటించే పౌలు గారు అందరికీ కూడా ఇగో యేసు ప్రభు వారు వచ్చాడు, మనల్ని విడిపించాడు, ఇంత గొప్ప త్యాగం చేశాడు అంటే ఆ విధంగా ప్రకటించి ఉన్నాను. అపోస్తులుగా, అపోస్తులు అర్థం ఏంటంటే పంపబడిన కూడా అర్థం వస్తుంది గ్రీక్ భాషను అర్థం చేసుకుంటే. అపోస్తులుగా ఉన్నాను, విశ్వాస సత్యముల విషయంలో అన్ని జనులకు బోధకుడుగాను నియమించబడి తిని. విశ్వాసము సత్యం, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, విశ్వాసము సత్యం విషయంలో. సత్యము సత్యము పదాలు చాలా కనబడుతుంది గ్రంథంలో. ఎందుకు కనబడుతుందంటే అసత్యము భూమి పుట్టిన ఆదాం నుంచి కూడా అసత్యము అలాగ మనకి భూమి మీద ఉంటూ ఉంటూ వస్తూనే ఉంది. సత్యం ఎక్కడ ఉంటుందో పక్కనే ఉంటుంది, అసత్యం ఉంటుంది.
అసత్యం.
ఎందుకంటే ఎక్కడైతే క్రీస్తు ఉంటాడో పక్కన ఎవరు ఉంటారు?
సాతాను.
సాతాను ఉంటాడు. వాడేం చేస్తాడంటే అసత్యాన్ని సత్యంలో కలిపే ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి అపోస్తులు ఎక్కడ చదువుకున్నా సరే సత్యము అసత్యము పదం ఎక్కువ మనం సత్యము పదం చదువుకుంటాం. అది అర్థం ఏంటంటే పౌలు నిస్వార్థంగా సత్యముల విశ్వాస సత్యం విషయంలో అర్థం ఏంటంటే విశ్వాసమైన వాక్యం విషయం, విశ్వాసం విషయంలోనూ వాక్యం ఏమైనా సత్యమైన వాక్యం విషయంలో కూడా నేను ఎప్పుడు కూడా ఉన్న విషయం ఉన్నట్టుగా చెప్పక చెప్పే విషయంలో అని అర్థం చేసుకోవాలి. అన్ని జనులకు బోధ నియమించబడితేనే మనం చదువుకుంటే వాస్తవానికి గ్రంథంలోని అపోస్తులు ఎవరైతే ఉన్నారో అంటే శిష్యులందరిలోని ఎస్పెషల్లీ పౌలు గారు ఆయన యొక్క అంటే ఆయన ఎలా నియమించబడ్డాడంటే నేను ఆయన అపోస్తులకు అంటే అపోస్తులు అన్ని జనులకు ఆయన సువార్తకు నియమించబడ్డాడు. ఎవరంటే పౌలు గారు. ఆయన చాలా సందర్భాల్లో చదువుకున్నప్పుడు మనం ఏం చదువుకుంటాం అంటే ఉదాహరణ గలతీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేను చదువుకుంటే, అయినను తల్లి గర్భమును పడిన మొదలుకొని నన్ను ప్రత్యేకపరిచి తన కృపచేతను పిలిచిన దేవుడు నేను అన్ని జనులలో తన కుమారుడు ప్రకటించవలెనని.
నన్ను ప్రత్యేకపరిచి
అన్ని జనులలో అంటే అన్ని జనులకి అపోస్తులకు నియమించబడింది ఎవరు? పౌలు. అలా నియమించింది ఎవరు?
దేవుడు.
దేవుడు. అంటే ఎక్కువ మొదట చదువుకుంటే అన్ని జనులకు మొదట వాక్యం చెప్పింది ఎవరు అంటే వాస్తవానికి మా అపోస్తల కార్యంలో కొన్ని సందర్భం చదువుకుంటే మొదట కొన్ని కొన్ని అన్యజనుల వ్యక్తి అయితే తర్వాత అంటే మొదటగా అపోస్తులు అంటే పేతురు వీళ్ళందరూ కూడా మొదట యూదులు అంటే ఎవరైతే యూదులు ఉన్నారో వాళ్ళకే క్రీస్తు గురించి మార్గం చెప్పారు, క్రీస్తు సాక్ష్యం చెప్పారు. కానీ వీళ్ళు అన్యజనులతో చెప్పడం భయపడ్డారంట. అంటే అప్పటికి కూడా వాళ్ళకి ఇంకా పూర్తి జ్ఞానం లేదు, అన్యజనులు చెప్పచ్చో లేదో, లేకపోతే వాళ్ళు దేవునికి వ్యతిరేకం అలాంటి ఆలోచన ఉంది. కానీ తర్వాత దేవుడు ఆ దర్శనం కలిగించి పేతురికి ఇద్దరు అంటే అందరూ ఒకటే సమానం ఆ దర్శనం దర్శనం చూపించిన తర్వాత అంటే తర్వాత అంటే ఇక్కడ మన సందర్భం ఆలోచిస్తే పౌలు గారు ఎస్పెషల్లీ దేన్ని నియమించబడ్డారంటే అన్యజనులలో తన కుమారు ప్రకటించాలని పదం వాడారండి. అంటే ఎస్పెషల్లీ ఆయన పౌలు గారు ఆయన నియమింపబడిన నియమింపబడింది ఎవరి గురించి అంటే అన్యజనుల గురించి, అంటే క్రీస్తుని పూర్తిగా ఎరగని వారి గురించి ఆయన నియమించబడ్డారని అని అర్థం చేసుకోవాలి. నియమించబడితే నేను సత్యమే చెప్పుచున్నాను పదం వాడారని. నేను సత్యమే చెప్తున్నాను అంటే అర్థం ఏంటి? నేను చెప్పింది సత్యమే, నేను అబద్ధం ఆడట్లేదు. ప్రభువు నాకు ఏదైతే చెప్పాడో, ప్రభువు నాకు తన కుమారుని ప్రకటించాలని ఏదైతే నాకు ఏదైతే నాకు చెప్పి బోధించాడో నేను అదే చెప్తున్నాను తప్ప నేను ఏదో కూడా నేను సత్యాన్ని దాటి అబద్ధం చెప్పలేదు, అబద్ధం చెప్పలేదు. నేను సత్యమే చెప్తున్నాను, అబద్ధం అవట్లేదు పదం వాడారు. అంటే పౌలు ఎక్కడ చెప్పినా అన్ని సత్యమా అబద్ధమా? సత్యమే. ఆయన ఎప్పుడు కూడా అబద్ధం ఆడలేదు. ఇందుకు దేవుడు సాక్షి అంటాడు ఒక సందర్భంలో. ఇప్పుడు సత్యం మేము ఎంత చదువుకున్నాం, సత్యం అబద్ధ అసత్యం ఎందుకు చదువుకున్నారంటే ఉదాహరణ ఒక మాట చదువుకుందాం. రెండో కొరింథీ పత్రిక రెండు పదిహేడు చదువుకుంటే కొరింథీ సంఘంలో వచ్చినప్పుడు ఉదాహరణకి కొరింథీ సంఘానికి వాళ్ళకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి యేసుక్రీస్తు అపోస్తలుడు కాడు అని ఎవరో ఒకరు దుర్బోధ తీసుకొచ్చారు. అపోస్తలుడు మేము నమ్మొద్దు పౌలు, ఆయన అసలు యేసు శిష్యుడు కాదు, ఒకప్పుడు ఆయన యేసు క్రైస్తవనే క్రైస్తవుని ఆయన బాగా హింసించాడు అని ఆయన మీద ఒక చెడ్డగా ప్రచారం జరిగింది ఒకసారి ఆ కొరింథీ సంఘంలో. ఆ రెండోసారి పత్రి పత్రిక రాసినప్పుడు రాసినప్పుడు పౌలు గారు వాళ్ళతో అంటారండి. అంటే అక్కడ చిన్న కలవరం ఏర్పడింది పౌలు గారి పట్ల. ఒక సందర్భంలో మాట ఏమంటారు, రెండో కొరింథీ పత్రిక రెండు అయితే పదిహేడు చదువుకుంటే, కావున ఇట్టి సంగతులకు చాలని వాడెవడు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపుడు అనేకుల వలె ఉండక అని పదం వాడారు. నిష్కాపట్యము గలవారమును దేవుని వల్ల నియమబడిన వారమే ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించున్నామని ఖచ్చితంగా బలగా చెప్తారండి అక్కడ. మేము దేవుని వాక్యమును కలిపి చెరిపోడు అనేకుల వలె ఉండక అంటే అనేకులు అంటే ఉన్నారా లేదా కలిసి చెప్పే వాక్యాలని ఉన్నారు. ఎప్పటి నుంచి ఉన్నారు? పౌలు గారి కాలం నుంచి ఉన్నారు. పౌలు గారు ఉన్నది ఎప్పుడు? క్రీస్తు శకం అరవై. ఇప్పుడు అంతా క్రీస్తు శకము రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు సంవత్సరాల ముందే కూడా ఎవరు ఉన్నారట? కలిపి చెప్పే వాక్యం వారు చాలామంది ఉన్నారన్నారు. పౌలు గారు ఆ విధంగా ఉన్నారంటే ఆ విధంగా లేడు.
మేము వాక్యాన్ని కలిపి చెరిపోవడం కాకుండా పదం వాడతాడు అక్కడ. అంటే వాక్యాన్ని ఎలా చెప్పాడు ఆయన వ్యక్తి ఎలా అంటాడు? సత్యం చెప్పేవాడు. వాక్యం కలిసి కలిపి చెరిపోయాడు ఎలాంటి వ్యక్తి? అసత్యాన్ని బోధించేవాడు, అసత్యాన్ని బోధించేవాడు. కాబట్టి నిష్కాపట్యం గలవారం దేవునిలో నియమింపబడే వారమే ఉండే పదం వాడారు. నిష్కాపట్యం గలవారు, మేము నిష్కపటంగా ఉన్నాం, మా సేవ నిష్కపటం నిష్కపటం సేవ చేసాం అని వాళ్ళతో వినవించుకుంటాడు ఆ కొరింథీ సంఘానికో. మేము ఎవరిని మేము ఎవరినైతే మేము డబ్బులు ఆశించలేదు అంటాడు. తన చాలా అవసరాలు ఉంటాయి, మన అవసరం లేదు. కానీ అంటే సందర్భం ఆలోచిస్తే మేము సత్యమే చెప్తున్నానని చాలాసార్లు పదం ఉంటుందండి. ఇక్కడ తిమోతి కూడా అదే మాట వాడతాడు, నేను సత్యమే చెప్తాను, అబద్ధం అవట్లేదు అంటాను. కాబట్టి ఈ ఎస్పెషలీ ఈ తిమోతి రాసిన పత్రిక రెండు అధ్యాయం మనం చదువుకుంది ఏంటంటే, మనం నేర్చుకుంది ఏంటంటే, మొదటగా మనకు తెలిసిన మాట మనం అసలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన ప్రార్థనలో కేవలం మన గురించి మాత్రమే కాకుండా మనం ఎవరి గురించి ప్రార్థన చేయాలి?
రాజుల కొరకు, అధికారులందరూ,
రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలో ప్రార్థన చేయాలి.
మనుషులందరూ.
ముఖ్యంగా మనుషులందరి కొరకు. ఎందుకు ఎందుకు పౌలు గారి పదం వాడారంటే, ఇప్పుడు మనం ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా విండా? వింటాడు. ఎవరు ప్రార్థన వింటాడు? ఎవరైతే దేవుని చిత్తం జరిగిస్తే ఆయన ప్రార్థన దేవుడు వింటాడు. ఇప్పుడు ఆ ఏలియా ప్రార్థన చేయడం బట్టి మూడు మూడు సంవత్సరాలు ఏం కా ఏం కురలేదు, వర్షం కురలేదు. అంటే నీతిమంతుని ప్రార్థన దేవుడు వింటాడు అని. కాబట్టి ఇప్పుడు మోషే ప్రార్థన అప్పుడు దేవుడు వినబట్టి ఇశ్రాయేల్ ఆ కాలంలో అంటే దేవుని ఉగ్రత తప్పించుకోవాలి, లేకపోతే అందరూ ఆనాడు నాశనం అయిపోయారు. అంటే ఒక ప్రార్థన ఏం చేసింది? దేవుణ్ణి ఉగ్రత దేవుణ్ణి ఉగ్రత ఏం చేసింది? చల్లారుస్తుంది. అదేవిధంగా మనం కూడా మన ప్రార్థన ఏం చే మన మా ప్రార్థన దేవుడు అంగీకరిస్తే ఆ ఉగ్రత నుండి దేవుడు కొంచెం దూరం చేస్తాడు. కాబట్టి మన ప్రార్థనలో ఇది కూడా మనం యాడ్ చేసుకుంది. ఇక్కడ నుంచి మనం ఏం యాడ్ చేసుకుంటే మనం మన పరిపాలన అధికారుల గురించి అందరి గురించి ఒక మాట మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత ఇది చాలా అనుకూలమైన గ్రంథం చెప్పింది, ఇది చాలా మంచిదట. మంచిది పదం అంటే నిజంగా చాలా ఇంపార్టెంట్ వచనం. మంచిదనగానే మనం కొంత దృష్టి పెట్టవలసిందే. కాబట్టి ఇది ఖచ్చితంగా చేయవలసిందని హెచ్చరించున్న పదం పౌలు వాడారు. కాబట్టి ఇది ఆయన ఆజ్ఞను భావించాలి. ఇది మంచిదే, దేవుని దృష్టికి అనుకూలమైందని పదం వాడారు. కాబట్టి ఇది దేవుడికి ఇష్టమైందని మనం ఆలోచించాలి. ఎందుకు ఇష్టమైందంటే అసలు దేవుడు కోరిక ఏంటంటే అందరూ రక్షణ పొందాలి, ఎవడు నశించిపోవడం దేవునికి ఇష్టమో లేదు. ప్రతి ఒక్కరు మారు మనసు రక్షణ పొందడం దేవునికి అది ఇష్టమైన కార్యం గ్రంథం సెలవిస్తుంది. ఆ కార్యంలో భాగంగా, ఆ రక్షణలో భాగంగా ఎవరు మధ్యవర్తిగా ఉన్నాడు? యేసుక్రీస్తు మధ్యవర్తిగా వచ్చి తండ్రి దేవునికి నలుగురు మధ్యవర్తిగా ఉండి ఆయన ఏం చేశాడు? పాపం అందరి గురించి, అందరి గురించి, ఒకరి గురించి కాదు, అందరి కొరకు, మనుషులందరి కొరకు విమోచన క్రయధనముగా, అంటే ఆయన ఒక వెలగా విడిపించే ఒక వెలగా, ఒక స్వాస్థ్యంగా ఆయన విడిపించబడి ఆయన ఉండి తనతో సమర్పించుకున్నాను, తనతో సమర్పించుకొని ఉండును. ఈ సాక్ష్యానికి నేను సాక్షులం అంటాడు పౌలు.
దీని నిమిత్తం ఈ సాక్ష్యం గురించే నేను అపోస్తలులకు నియమించబడ్డాను, అన్యజనులకు బోధకులకు నియమించబడ్డాను పదం వాడాడు. కాబట్టి ఈ ఈ సాక్ష్యము కేవలం అపోస్తలుల మాత్రమే, మనం కూడా మనం ఈ సాక్ష్యం ప్రకటించే వారుగా మనం ఉండాలి. ఏంటి సాక్ష్యం అంటే యేసు ప్రభు ఎవరు, ఆయన ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించాడు, ఆయన ఒక త్యాగం ఒక విలువ అంటే మనం ప్రతి ఒక్కరు సమాజంలో మనం అట్లీస్ట్ మనం మన జీవితకాలంలో ఎంతో కొంతమందికి మనం ఈ మాటలు చెప్పే వ్యక్తి ప్రతి ఒక్కరు మనందరూ కూడా ఎదగాలి. ఆవిడ మాటలు మనం చెప్తూ మన వంతుకు మన పని మనం దేవుని పని జరిగించాలి. కాబట్టి ఈ విధంగా ఈ వాక్యం మనం దేవుడు మనకి ఈ వారం మనకి హెచ్చరిస్తున్నాడు. దేవుడి మాటలు దీవించను గాక. ఆమేన్.